Welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణలో crime rate దారుణంగా పెరిగింది. తీవ్రమైన నేరాలు నిరుటి కంటే ఏడాది అత్యధికంగా అంటే 22.53% పెరిగాయి. అంతర్రాష్ట్ర దొంగలు రాష్ట్రంలో తిష్టవేశారని పోలీసులను, ప్రభుత్వాన్ని మీడియా జాగృతపరిచినా క్షేత్రస్థాయిలో చర్యలు తీసుకోకపోవడంతో రాష్ట్రంలో సగటున ప్రతిరోజు 78 చొప్పున వివిధ రకాల దొంగతనాలు జరుగుతున్నాయి. ఇక ఈ ఏడాది రాష్ట్రంలో కిరాయి హత్యల సంఖ్య భారీగా పెరిగింది. రాష్ట్రంలో ప్రభుత్వ పనితీరుకు, శాంతి భద్రతల పరిస్థితికి అద్దం పట్టే వివరాలను డీజీపీ జితేందర్ ఆదివారం వార్షిక క్రైమ్ నివేదిక రూపంలో వెల్లడించారు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ ఏడాది మొదటి 11 నెలల్లో అన్ని రకాల నేరాలు 10% పెరిగినట్టు ఆ నివేదిక వెల్లడించింది. ఇందులో తీవ్రమైన నేరాలు 22.53% పెరగడం ఆందోళనకరం. ఇక రాష్ట్రంలో మహిళలు, ఎస్సీ, ఎస్టీలపై నేరాల సంఖ్య దారుణంగా పెరిగింది. గతంతో పోల్చితే రేప్ కేసులు 2945 అంటే 28.94% పెరిగాయి. అలాగే మహిళల హత్యలు 13.15% పెరిగాయి. ఆత్మహత్యకు ప్రేరేపించిన కేసులు 363 పెరిగాయి. దీంతో మహిళలను కంటికి రెప్పలా చూసుకుంటున్నామని చెప్తున్న మాటలు నీటి మూటలేనని తేలిపోయింది. ఇక ఎస్సీలు, ఎస్టీలపై జరిగిన నేరాలు ప్రభుత్వ నిర్లక్ష్యపూరితమైన పాలనను అద్దం పడుతున్నాయని నిపుణులు విమర్శిస్తున్నారు. నిరుడు ఎస్సీ ఎస్టీలపై 1877 కేసులు నమోదు కాగా ఈ ఏడాది 11 నెలల్లోనే 2257 అంటే 20.24% పెరుగుదల కేసులు నమోదయ్యాయి. ఈ బాధితుల్లో 18 ఏళ్ల లోపు వారు 1251 మంది ఉండగా 18 ఏళ్ల పైబడిన వారు 274 మంది ఉన్నారు. ఇక ఈ ఏడాది 11 నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా 2,34,158 కేసులు నమోదయ్యాయి. ఈ సంఖ్య నిరుడు 2,13,121గా నమోదైంది. దీంతో మొత్తం కేసుల్లో crime rate 9.87% పెరిగినట్టు వెల్లడైంది. 2023లో 39,371 కేసుల్లో శిక్షలు పడగా ఈ ఏడాది కేవలం 28,477 కేసుల్లో మాత్రమే అంటే -27.67% శిక్షల రేటు నమోదైంది. వీటిలో 3 మరణ శిక్షలు ఉన్నాయి, 18 జీవిత ఖైదులు, 3 ఏండ్ల నుంచి 7 ఏండ్లకు పైగా శిక్షలు 3, ఏడాది నుంచి 3 ఏండ్లకు విధించిన శిక్షలు 11 ఉన్నాయి. ఇక 3 రేపు కేసుల్లో 4గురికి జీవిత ఖైదు, మరో 5 కేసుల్లో 5గురికి 20 ఏండ్ల జైలు శిక్ష విధించారు. మహిళల పట్ల నేరాలకు పాల్పడిన 51 కేసుల్లో 70 మందికి జీవిత ఖైదు విధించారు. ఇక 77 ఫోక్స్ కేసుల్లో 82 మందికి జీవిత ఖైదు విధించారు. ఇక 1-2 ఘటనలు మినహా రాష్ట్రం ప్రశాంతంగా ఉందని వార్షిక క్రైమ్ నివేదిక విడుదల సందర్భంగా డీజీపీ జితేందర్ తెలిపారు. రాష్ట్రంలో మొత్తంగా నేరాల సంఖ్య 9.87% పెరిగిందని అంగీకరించారు. సైబర్ నేరాలు 43.44% పెరిగాయని, డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతున్నామని చెప్పారు. గంజాయి 20 టన్నులు సీజ్ చేశామని, పెద్ద మొత్తంలో సింథటిక్ డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. 23,491 రోడ్డు ప్రమాదాలు నమోదు కాగా 6,640 మంది మృతి చెందినట్లు తెలిపారు. మహిళలపై దాడులు, వేధింపులు 4.78% పెరిగాయని పేర్కొన్నారు. ఏదేమైనా తెలంగాణలో కాంగ్రెస్ పాలన వచ్చిన ఈ సంవత్సర కాలంలో క్రైమ్ శాతం పెరిగింది, మహిళలపై ముఖ్యంగా. దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ని కూడా రిలీజ్ చేశారు. ఒక పక్క నుంచి మహిళా పక్షపాత గవర్నమెంట్ అంటూ మహిళలకు పట్టం కట్టడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్తూ మహిళలకు పథకాల పేరుతో మోసం చేయడమే కాదు, మహిళలపై జరుగుతున్న ఆకృత్యాలు, అత్యాచారాలు, హత్యల విషయంలో కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తుంది అని చెప్పడానికి ఉదాహరణ చాలు అనుకుంటా. మరి దీనికి రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ మంత్రులు కానీ ఏ విధంగా సమాధానం చెప్తారో చూడాలి. ఏదేమైనా మనం తస్మాత్ జాగ్రత్త, మనమే జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వాలు ఏదైనా జరిగితే ఆదుకుంటాయని, జరగబోయే ముందు వచ్చి రక్షిస్తాయనుకోవడం పిచ్చి మాటలు. మనల్ని మనమే రక్షించుకోవాలి. కాబట్టి మనం బయటికి వెళ్ళినప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళను అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎలాంటి వాళ్ళు ఉన్నారు ఏంటి. ఒంటరిగా వెళ్తున్న సమయంలో కొంత ఆడపిల్లలు సేఫ్టీ మెథడ్స్ అంటే పెప్పర్ స్ప్రే లాంటిది కంపల్సరీ క్యారీ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ మీ ఫోన్లో యాప్ కూడా ఇన్స్టాల్ చేసుకొని లొకేషన్ షేర్ చేస్తూ ఉండండి. ఒంటరిగా ప్రయాణం చేస్తున్నప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా నమ్మలేం. కొన్ని కొన్నిసార్లు చిన్నపిల్లల విషయంలో రిలేటివ్స్ని కూడా నమ్మలేం. కాబట్టి ఆడపిల్లల విషయంలో తల్లిదండ్రులే తస్మత్ జాగ్రత్త. ఇంతకించి ఏం చెప్పగలం నేడున్న సభ్య సమాజంలో? అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మంచి కంటెంట్ అనుకుంటే వీలైనంత మందికి షేర్ చేయడంతో పాటు లైక్ చేయండి. అండ్ ఆర్థికంగా R Voice ఛానల్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సాయం కూడా ఈ ఛానల్ నిలబెట్టాలి అనే మా తపనకు అతిపెద్ద సాయంగా కనిపిస్తుంది. ఆర్థికంగా సహాయం అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహాయం అందించిన వాళ్ళు అవుతారు. ఇక వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి R Voice ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ప్రజా సమస్య ఏదైనా 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.